అచ్చిబాబు గారు పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టిన కాడి నుంచి వేట వరకు కూడా ఆయన పార్టీకి అండదండగా ఎప్పుడూ ఉంటున్నారు. ఆయన ఎప్పుడు సుఖశాంతులతో ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మా కొవ్వూరు నియోజకవర్గం వచ్చేటప్పటికి అచ్చిబాబు గారు అచ్చిబాబు ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం అయినా సరే ఆయన ఆధ్వర్యంలో ఏ ఏదైనా కార్యక్రమం ఏం చేసినా ఘన విజయం సాగుతూ సాగుతున్నాయి. కానీ ఇక్కడ ఈ మన కొవ్వూరు నియోజకవర్గంలో కొన్ని కొన్ని రూమర్స్ వస్తున్నాయి. ఆ రూమర్స్ ఏమి నిజం కాదు. అచ్చిబాబు గారు అటువంటి రూమర్స్ వస్తే ఎప్పుడు ఒప్పుకోరు. అదే ఆయన అటువంటి కార్యక్రమం చేసిన ఏదో ఒప్పుకోరు. ఇప్పుడు ఎంఏ ఎంఏ ఎమ్మెల్యే గారు కానీ కంఠమనేని నాగేశ్వర ఇటువంటి నిందలన్నీ అవన్నీ అవాస్తవాలని చెప్తున్నాం మేము.
అంటే న్యూస్ ఛానల్ కూడా వస్తున్నాయి కదా సార్ మరి.
న్యూస్ ఛానల్ వచ్చినా కూడా అన్నీ అవాస్తవాలు, న్యూస్ ఛానల్ వచ్చేవి కూడా అవాస్తవాలని చెప్తున్నాం. కానీ మా బాబు గారు ఎప్పుడు సుఖంతో బాగా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, అదే విధంగా చూస్తుంటే కార్యకర్తలకు ఎలా ఉంది ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత?
పార్టీ అధికారం వచ్చిన తర్వాత పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూటమి పరిపాలన వచ్చిన తర్వాత కార్యకర్తలు అందరూ సంతోషంగా బాగున్నారు.
ఉమ్.
అలాగే అచ్చిబాబు గారు అచ్చిబాబు గారు నీళ్ళలో ఎమ్మెల్యే గారు కంఠమనేని నాగేశ్వర గారు, చౌదరి గారు వీళ్ళందరిలో నీళ్ళలో అందరూ కార్యకర్తలు పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
Okay sir, thank you.